గెలిపిస్తున్నారు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఎప్పుడు భూ కబ్జాలు చేసేటువంటి చాలా దగాకోర్లు పది మంది ఇరవై మంది ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న దొంగలలో ఒక దొంగ దొంగలాగా ఒక రా రాజకీయ లీడర్గా ఉన్నటువంటి దానం నాగేందర్ అని అతను ఒక ఒక రెండేళ్ల నుంచి చాలా టార్చర్ చేస్తున్నటువంటి ప్రకాష్ నగర్ను ఎంతో మందిని భయభ్రాంతులు చేస్తున్నటువంటి ఇలాంటి లీడర్లను, ఇలాంటి భూ కబ్జాదారులను ఈ రేవంత్ అన్న గారు దయచేసి మన ఎంపీ సీట్ ఇవ్వద్దు, కాంగ్రెస్లకు తీసుకోవద్దు. అక్కడ పార్టీ జెండాలు అక్కడ కండువా కప్పుకొని టీఆర్ఎస్ కండువా కప్పుకొని బీఆర్ఎస్ ఈ కాంగ్రెస్లోకి రావద్దు రావద్దు దయచేసి తీసుకోవద్దు. రేవంత్ అన్న రేవంత్ అన్న కంపల్సరీ మాకు ఈ న్యాయం చేయాలి. ఈ ప్రజలకు అందరికీ మంచి సీఎంగా ఎదగాలంటే ఇలాంటి రౌడీలను తీసుకోవద్దు, ఇలాంటి రౌడీ రాజకీయాలు చేయొద్దు, ఇలాంటి దగాకోరు పరిపాలన చేసేటువంటి బీఆర్ఎస్ వాళ్ళని ఎవరిని తీసుకోవద్దు. కాబట్టి మా డిమాండ్ ఒకటే, ప్రజలను కాపాడాలంటే భూ కబ్జాదారులను తీసుకోకుండా మంచి పరిపాలన చేసే వాళ్ళను ఉంచుకోవాలి. కొత్త లీడర్లు కాకుండా ఈ కొత్త లీడర్లు అంటే కబ్జా చేసే దార దగాకోరులను తీసుకోకూడదు. దగాకోరులలో నెంబర్ వన్ అంటే ప్రకాష్ నగర్లో రెండు మూడేళ్ల నుంచి టార్చర్ చేస్తున్న దానం నాగేందర్ ముఖ్యంగా తీసుకోవద్దు. ఇది మేము ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి ప్రజలందరూ మేము డిమాండ్ చేస్తున్నాం, మేము కోరుతున్నాం. రేవంత్ అన్న దయచేసి నువ్వు మంచి సీఎంగా ఎదగాలంటే ఇంకో పదేళ్ళు నువ్వు గొప్పగా సీఎంగా ఉండాలంటే కంపల్సరీ మీరు ఇలాంటి లీడర్లను తీసుకోవద్దని మేము మా యొక్క ప్రజల ఒక ప్రజానిక ప్రజానికంగా మేము చెప్తున్నాం. అన్న మాది ప్రకాష్ నగర్ ఎక్స్టెన్షన్ బేగంపేట.
ఏ బస్తీ అన్న? బేగంపేట.
వాళ్ళ వాళ్ళ హిస్టరీ చాలా డేంజర్గా ఉంది సార్. వాళ్ళు చాలా భయభ్రాంతులు చేసిర్రు. ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క రకం ఉన్నారు. పది మంది ఉన్నారు. పది మంది పేరు చెప్పాలంటే లేదు, కానీ నెంబర్ వన్లో అయితే ఉంది. కాబట్టి ఇతను ఇలాంటి వాళ్ళని తీసుకోవద్దని మేము రేవంత్ అన్నకు విన్నవించుకుంటున్నాం. Thank you.
మేము కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. బీఆర్ఎస్ వాళ్ళు వద్దని మేము గెలిపించుకుంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళనే తీసుకొని పార్టీలోకి తీసుకుంటే పార్టీ మళ్ళా కిందికి పోతుంది తప్ప పైకి రాదు. దయచేసి సీఎం గారు ఇలాంటి వాళ్ళని తీసుకోవద్దు, భూ కబ్జాదారులను. ఏమన్నా ఉంటే మంచి వాళ్ళను వెతికి మరీ తీసుకోవాలి తప్ప కానీ ఇలాంటి వాళ్ళని తీసుకోవద్దు. ఇలాంటి వాళ్ళని తీసుకుంటే పార్టీ మళ్ళీ కిందికి పోతుందని మేము భావిస్తున్నాం. జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి. నేను ఒక గత కొన్ని సంవత్సరాలు ఇరవై సంవ ఇరవై సంవత్సరాల నుండి నేను ఇల్లు కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఉంటున్నాను. రెండు సంవత్సరాల నుండి మమ్మల్ని చాలా వేధిస్తుంది దానం నాగేందర్ గారు. పక్కపండి క్యాల్ ల్యాండ్ ఒక రెండు ఎకరాలు కొని దాన్ని ఆనుకున్న మా బస్సుని కబ్జా చేయాలని చూస్తుంది. ఆల్రెడీ అర్ధరాత్రి రౌడీలు పెట్టి ఒక రెండు ఇల్లులు కూడా కూల్చడం జరిగింది. ఈ విషయం పైన మేము ప్రగతి భవన్ కూడా వెళ్ళాము. ముఖ్యమంత్రి గారు కూడా మేము ఇంటికి వెళ్ళి కలిసాం, సార్ ఇట్లుందా మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అదే గవర్నమెంట్ దానం నాగేందర్ మళ్ళీ నిన్న ఇంటికి పోయి కలవడం జరిగింది. సార్ మేము ముఖ్యమంత్రి సార్, మేము ఒకటే చెప్తుంది, మీ పదేళ్ళు మిమ్మల్ని కష్టపడి కార్యకర్తలు ఉండి మీ జెండా మోసి మేము పార్టీని గెలిపించుకున్నాము. మీకైనా మీకు దానం నాగేందర్ కాదు ఏ పార్టీ వాళ్ళు కూడా మీకు అవసరం లేదు. ఎమ్మెల్యే మీకు గవర్నమెంట్ ఎంతో నీకు ఎమ్మెల్యేను మీ ముఖ్యమంత్రి అయ్యారు. ఇట్లాంటి దొంగలను తీసుకుని భూ కబ్జాదారులు తీసుకుని గరీబులను ఇళ్ళను కూలగొట్టి తీసుకున్న నాయకులు తీసుకుంటే మన పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. మీరు కష్టపడి మా ఊర్లలోకి కూడా వెళ్ళి మా అమ్మ నాన్నలతో మీరు అందరూ కలిసి మీ అందరూ విలేజ్లకు మేము ఓట్లు వేయించినాము మన కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలని. అలాంటి వ్యక్తులు మళ్ళీ భూ కబ్జాదారులు మీరు మళ్ళీ తీసుకుంటే మన పార్టీ చాలా ఇబ్బంది పడితే గరీబుల పుట్టగొట్టేటోళ్ళు మీరు తీసుకోవద్దని మేము విన్నపం చేస్తున్నాం.
ఒక కొంతమంది ఎవరో పానే ఒక ల్యాండ్ కొన్నాడు. ఆ ల్యాండ్ పక్కన ఆయన ఒక్కొక్క ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు, రెండు ఎకరాలు కొన్నాడు. అతని వరకు అడ్డేసుకుని ఉండకుండా అక్కడ ఏదో టీడీఆర్ తీసుకొని అది చేసుకొని అది గవర్నమెంట్ తీసుకున్న తర్వాత మిగతా పక్కనే ఉన్న ఇండ్లు చిన్నవి చిన్నపాటిగా ఏదో కూలి వ్యవసాయం చేసుకొని అక్కడ అమ్ముకొని ల్యాండ్ అమ్ముకొని జాగ భూములు అమ్ముకొని భార్య పిల్ల భార్యల మీద బంగారం అమ్ముకొని చిన్నపాటి ఇండ్లుగా కొనుక్కునే ఒక ఇరవై ఏళ్ళ నుంచి కొనుక్కొని ఉన్న ఇండ్లను వాళ్లకు మీరు ఎంతో కొంత ఇచ్చి ఎలాగొడతాము, బెదిరించడం, ఆ మీ ఇల్లు మేము ఎట్టి పరిస్థితుల్లో బెదిరించైనా సంపైనా తీసుకుంటాం అనేది ఈయనకి ఎట్లాంటి పద్ధతి అంటే నీ గెట్టు పక్కన నీకు ఎంత ఉంటే అంత గుంజు
ఇప్పుడు సీఎం ఏమైనా రెఫరెండం ఏమైనా ఇస్తున్నారా సీఎంకు?
మేము ఆల్రెడీ ఇచ్చినాము ఒకసారి, ఇంటికి కూడా వెళ్ళాము.
ఇచ్చినాం, మేము ఆల్రెడీ ఇచ్చినాం.
ఏమన్నాడు? ఎట్లా
మీకు అప్పుడు మేము న్యాయం చేస్తాము, మీ ఇంట్లో జోలికి రారని చెప్పారు. కానీ ఇవాళ
ప్రజాభవన్కి వెళ్ళినా మేము
ఇప్పుడు సీఎం ఏమైనా కలవబోతున్నారా?
కలుస్తాం. మేము మళ్ళీ మంగళవారం నాడు మళ్ళీ ప్రగతి భవన్కి వెళ్తున్నాము.
కలుస్తాం, పక్కా కలుస్తాం.
మంగళవారం నాడు మేము ప్రతి ఒక్క కుటుంబం యాభై కుటుంబాలు ఏమై మళ్ళీ ప్రగతి భవన్కి పోయి మేము సీఎం మళ్ళీ పెడతాం.
అయితే మేము రేవంత్ అన్నకు డిమాండ్ చేసేది ఏంటంటే ఇలాంటి పక్క పొంటి ఎవరన్నా ఒక ఆయన ల్యాండ్ తీసుకున్న పక్కన ఎవరన్నా వాడు జర ధైర్యం తక్కువ ఉంటే వాడిని తీసుకున్న నా జాగా అనడం అనేది ఎలాంటి కరెక్ట్. కాబట్టి మాకు మళ్ళా దానం నాగేందర్ ఒకవేళ నువ్వు తీసుకుంటే రేవంత్ అన్న ఆ దానం నాగేందర్ పార్టీకి నష్టం మాకే, మా పబ్లిక్లకు మా దగ్గరకు వచ్చి మా ఇరవై ఎనిమిది ఇండ్లకి ఏమన్నా ఎఫెక్ట్ జరిగితే మేము ఇరవై ఎనిమిది ఇండ్లకు పెట్రోల్ కాల్చుకో కాల్చుకుంటాం, చచ్చిపోతాము. ప్లస్ నీకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. మా ఇరవై ఎనిమిది ఇళ్ళల్లో ఎవరైనా ఎవరికైనా ప్రాణహితం ప్రాణం పోయే పరిస్థితి జరిగిందంటే మీరే రీజన్, రేవంత్ అన్న దానం నాగేంద్రే రీజన్. ఎందుకంటే అలా ఉంటుంది కాబట్టి మీరు దయచేసి రేవంత్ అన్న ఇలాంటి గుండాకు ఇలాంటి దానం నాగేందర్ అట్లాంటివి ఈ భూ కబ్జా వాళ్ళకి తీసుకోవద్దని మా యొక్క డిమాండ్ అంతే.
ఎంకరేజ్ చేయకండి.
కాబట్టి మేము మేము చెప్పదలుచుకునేది ఇదే, మాకు న్యాయం జరగాలి, పేద ప్రజలకు న్యాయం ఇవ్వాలి నువ్వు రేవంత్ అన్న మీరు. కాబట్టి మేము మేము చెప్పదలుచుకున్నది జాగ్రత్త, మీరు మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పెద్ద చరిత్ర ఉన్న కాంగ్రెస్ ఇది, ఒక యాభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పెద్ద గొప్ప కాంగ్రెస్ ఉన్నది. కాబట్టి దాన్ని మీరు నిలువెత్తు నిలబెట్టాలంటే ఇంక ఇరవై ఏళ్ళు ఇంకా పదేళ్ళు నువ్వు సీఎంగా గెలవాలంటే ఇలాంటి లీడర్లను తీసుకోకుండా మంచి లీడర్లను ఎంచుకున్నావు ఆల్రెడీ, అది చాలు. ఇలాంటి లీడర్లను తీసుకోకుండా మంచి లీడర్లు వాళ్ళనే నువ్వు మంచిగా చేయండి. కాబట్టి ఇలాగ ఇంతకుముందు సీఎం తీసుకున్నవాడే పది మంది భూ కబ్జాలు చేస్తున్నా ఒక్కరిని ప్రశ్నించకనే టీఆర్ఎస్ నిలువెత్తు భూకా అది భూమిలో పాతి పాతి పెట్టడం జరిగింది.
ఇగో ఇలాగ మీరు తీసుకోవద్దన్న దయచేసి. రేవంత్ అన్న, మీకు పదే పదే చెప్తున్నామన్నా, మీరు గొప్పగా ఇంకో ఇరవై ఏళ్ళు సీఎంగా కావాలనుకుంటున్నావు కాబట్టి ఇలాంటి రౌడీలను, ఇలాంటి గుండాలను, ఇలాంటి భూ కబ్జాదారులను మీరు దయచేసి మీకు చెప్తున్నామన్నా, ఇలాంటి ప్రజలు ఇవాళ ఒక్కరు మేము న్యూస్ ఛానల్ దొరికింది, మేము వచ్చినా మాట్లాడుతున్నాం. ఇప్పుడు మన మొత్తం ఈ హైదరాబాద్ మొత్తం ఇలాంటి భూ కబ్జాదారులు తీసుకోవాలని ఎవ్వరు మీకు ఎంకరేజ్ చేయరు. అందరూ ప్రతి ఒక్కరు ఛాన్స్ దొరికితే మాట్లాడడానికే ఉన్నారు. కాబట్టి మీరు దయచేసి ఇలాంటి ఇతని ఇతనికి అయితే ఇవ్వకండి, ఎంపీ సీట్ ఇవ్వద్దు. ఇలాంటి భూ కబ్జాదారులకు మీరు దయచేసి సీట్ ఇవ్వద్దు. మేము ఇది.